హాయ్ ఫ్రెండ్స్, హన్మకొండలోని పద్మాక్షి అమ్మవారి టెంపుల్ చూద్దాం రండి ఫ్రెండ్స్.
మన వరంగల్లో సుప్రసిద్ధ టెంపుల్లలో పద్మాక్షి అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇది మన హనుమకొండ బస్ స్టాండ్ నుండి షాంపేటకి వెళ్ళే దారిలో మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వరంగల్కి వచ్చినప్పుడు మీ కుటుంబ సభ్యులతో కానీ మీ ఫ్రెండ్స్తో కానీ మన వరంగల్ వాస్తవ్యులు అయినట్టయితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మనశ్శాంతిగా ఉంటుంది. ఈ టెంపుల్ను బాగా డెవలప్ చేశారు. ఈ విధంగా చూడండి, ఈ మెట్ల దారి ఉంటుంది. ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్. మెట్టు మెట్టుకు మనం పూజ చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మెట్లు ఎక్కిన తర్వాత ప్రదర్శన చేయడానికి ఇది వెళ్ళే దారి. నేనైతే వెళ్తున్నాను, మా సార్ అయితే వీడియో తీస్తున్నారు. పద్మాక్షి అమ్మవారు చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి రండి ఈ టెంపుల్కి అయితే ఫ్రెండ్స్. మీరు ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి ఫ్రెండ్స్. చాలా పవర్ఫుల్ అమ్మవారు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే హన్మకొండకు వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడు వినడమే కానీ ఎప్పుడైతే విజిట్ చేయలేదు టెంపుల్. చాలా మంది అమ్మవారు పవర్ఫుల్ అని అంటుంటే విన్నా కానీ ఇన్నాళ్ళకైతే నా కోరిక నెరవేరింది ఫ్రెండ్స్. మా సార్ అయితే ఈరోజు తీసుకొచ్చిండు. చాలా బాగుంది టెంపుల్ అయితే. దర్శనం అయితే ప్రశాంతంగా జరిగింది ఫ్రెండ్స్. జనాలు అయితే ఎక్కువ లేరు. అమ్మవారు అయితే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, కన్నుల విందుగా ఉంది అమ్మవారు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా అమ్మవారి టెంపుల్కి అయితే రండి, పద్మాక్షి అమ్మవారికి.
టెంపుల్ వాతావరణం బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత కూర్చొని పావుగంట సేపు స్పెండ్ చేస్తే మంచి పాజిటివ్ వైబ్స్ అనేది మనకు క్రియేట్ అవుతాయి. సో మీరు ఎప్పుడు వచ్చినా కానీ, వరంగల్కి వచ్చినా కానీ పద్మాక్షి అమ్మవారి టెంపుల్కి వచ్చి చూడండి. మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.